ప్రధాన ప్రశ్న ఏంటంటే, మోడీ అనే వ్యక్తి నల్లధనానికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం నుంచి పుట్టుకొచ్చిన ప్రధానమంత్రి. మరి ఆయన హయాంలో ఆయన తీసుకొచ్చిన పథకంలో బ్లాక్ మనీని వైట్ చేసిరని ఆరోపించడం అంటే అది ఎట్లా అర్థం చేసుకోవాలి జనం?
అందుకే నేను ఆరోపించటం లేదు, నేను ఇప్పటికీ నమ్ముతున్నాను మోడీ గారు అత్యంత నీతిమంతుడు, అసలు అవినీతిని సహించరు, ఎందుకంటే ఆయనకి ఎవరూ లేరు. నేను నమ్ముతున్నాను. కానీ నమ్మింది ఎవరు రుజువు చేసుకోవాలి? నెక్స్ట్ మోడీ గారు అన్నట్టు నాకు నూట నలభై కోట్ల మంది నా పరివారు, వీళ్ళందరూ నా పరివారం అన్నారు, అంటే దేశమే నా పరివారు అని చెప్పిన ఆయన నేను నమ్ముతున్నాను.
దేశమే నా నా కుటుంబం నా కుటుంబం అంటున్నారు.
కానీ మీరెందుకు వెనకబడుతున్నారు? మీరెందుకు వెనక్కి వెళ్తున్నారు? మీరెందుకు అసలు సిట్ మీరెందుకు విచారణకు పిలిపివ్వలేదు?
ఏం వెనకబడుతున్నారు?
మరి సిబిఐని పిలువ చెప్పొచ్చు కదా, ఈడీని పెట్టొచ్చు కదా, లేదు ఇతర ఏజెన్సీల్ని మీరు వాడుకోవచ్చు కదా.
ఎందుకు వాళ్ళకు ఫండ్స్ వాళ్ళకి ఇచ్చిన ఫండ్స్ ఇచ్చిన వాళ్ళ మీద వాళ్ళు ఎట్లా సిబిఐని పంపిస్తారు, వాళ్ళు ఎట్లా ఈడీలను పంపిస్తారు?
వాళ్ళకి ఎందుకు మీరు అవకాశం ఇవ్వటం లేదు? ఫండ్స్ ఫండ్స్ తీసుకోవడం చాలా పారదర్శకంగా తీసుకున్నామని చెప్తున్నారు కదా, అందులో అవినీతి జరగలేదంటున్నారు కదా, అందులో క్విట్ ప్రోకో లేదంటున్నారు కదా, అందులో అందులో నల్ల డబ్బు తెల్లధనంగా మారలేదంటున్నారు కదా. అలాగే విదేశీ విరాళాలు ఎవరిచ్చారు? అసలు ఆ డబ్బులు విదేశాల్లో ఎవరిచ్చారు? ఏ సంస్థ ఇచ్చింది? ఏ వ్యక్తి ఇచ్చారు? ఎందుకంటే విదేశీ విరాళాలను కూడా మీరు స్వీకరించాలి అని అన్న చట్టాన్ని ఈ ఎలక్ట్రల్ బాండ్కి వర్తించదు అని దానిలో కూడా తీసుకొచ్చారు మార్పు. ఇవన్నీ స్పష్టంగా ఉన్నాయి ఉన్నాయి కాబట్టే మోడీ గారు నిజంగా అవినీతి చేయలేదని నమ్ముతున్నాను కాబట్టి నేను మోడీ గారిని కోరుతుంది, మోడీ ప్రభుత్వాన్ని కోరుతుంది, మీరు ఎవరో పిటిషన్ సుప్రీంకోర్టులో వేయడం ఎందుకు? మీరే ప్రధానమంత్రి, జూన్ నాలుగు వరకు మీరే ప్రధానమంత్రి.
ఆయన ఈ విషయంలో ఆయన ఈ విషయంలో ఒకటి అన్నాడు, electoral bonds విషయంలో దేశం తర్వాత పిటిషన్ వేసిన వాళ్ళు పశ్చాత్తాపడతారు అని ఒక ఇంటర్వ్యూ సాక్షిగా వీడియోలో మాట్లాడుతూ చెప్పిండు.
పశ్చాత్తాప పడ పడతారు అని అంటే మీరు బెదిరిస్తున్నారా?
అంటే బెదిరియడం అని కాదు, దేశానికి నష్టం జరుగుతుంది అనుకోవాలా, బెదిరించడం అనుకోవాలా?
ఆ ఇప్పుడు నా పరివారం ఎవరన్నాను? నా కుటుంబం అనలే, నా భార్య అనలే, నా పిల్లలు అనలే, నా అన్నదమ్ములు అనలే. నేనేమన్నాను? నా పరివారు. మోడీ గారు అన్నది నేనన్నాను అంటే మోడీ గారు అన్నది నూట నలభై కోట్ల మంది నా పరివారం అన్నారు.
దేశమే నా పరివారం అంటున్నాడు.
మరి నూట నలభై నాలుగు కోట్ల మందిలో పిటిషన్ వేసిన వాళ్ళు కూడా భాగస్వాములే కదా, పిటిషన్ వేసిన వాళ్ళు కూడా భాగస్వాములే. మరి వాళ్ళ మాట వినండి. అసలు సుప్రీంకోర్టుకి సుప్రీంకోర్టు ఆలోచించవలసిన అవసరం లేదు. ప్రధానిగా మీరున్నారు, మీరే ఆర్డర్ ఇవ్వండి, మీ ప్రభుత్వం ఆర్డర్ చేయండి, ఈ ఎన్నికల్లోపే దాన్ని మీరు బట్టబయలు చేయండి. ఇక్కడెక్కడ అవినీతి జరగలేదు, ఇక్కడెక్కడ క్విడ్ ప్రోకో లేదు, ఇక్కడెక్కడ పారిశ్రామికవేత్తలకి మా ప్రభుత్వం ఎటువంటి రాయితీలు ఇవ్వలేదు, మేము ఇక్కడేమి ఇచ్చిపుచ్చుకునే లావాదేవీలు అవి జరగలేదు అని మీరు చేస్తే ఇంకా ఆరు ఫేజులు ఎన్నికలు ఉన్నాయి.
అంటే మీరు ఎందుకు ఈ ఎన్నికల లోపే జరగాలి, ఎన్నికల లోపే ఎందుకు ఎన్నికల లోపే జరగాలి?
ఎందుకంటే ప్రజలు ఇప్పుడు తీర్పు ఇవ్వబోతున్నారు. మరి మీ మీద ఆల్రెడీ అవినీతి మరక పడింది, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు ప్రపంచం అంతా చెప్తుంది. అసలు ప్రపంచంలోనే ఇంత దుర్మార్గమైన అవినీతి స్కీము రాలేదు అని చెప్తున్నారు ప్రపంచంలోనే.
ప్రపంచంలోనే
ఎందుకంటే అంత దుర్మార్గమైన పథకం ఇది అని చెప్తున్న electoral bonds ఇది. ఎందుకంటే అది క్లియర్ గా కనిపిస్తుంది మీకు. ఎలక్ట్రల్ బాండ్ లో దాత పేరు ఉండదు, దాత ఎవరికి ఇచ్చారో ఉండదు. అంటే నేను అదొక వంద రూపాయల నోటు, మీరు నాకు వంద రూపాయల నోటు ఇస్తే మీరు ఇచ్చినట్టు కాదు, నేను పుచ్చుకున్నట్టు కాదు, కరెన్సీ అది. మీరు ఎలక్ట్రల్ బాండ్ మీరు చూసారో లేదో, ఎలక్ట్రల్ బాండ్ మీరు స్పష్టంగా ఉంటది, కొన్నవారి పేరు ఉండదు, తీసుకున్న వారి పేరు ఉండదు. దాన్ని ఏమనాలి మరి? ఎవరు కొన్నారు చెప్పరు, ఎవరికి ఇచ్చారు చెప్పరు. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కదా ఇదంతా బయటపడింది. మేమంటుంది అదే, మేము కోరుకుంటుంది మోడీ గారు తన నిజాయితీని నిరూపించుకున్న మంచి అవకాశం వచ్చిందని మేము అనుకుంటున్నాం. మీరేమో రివర్స్ లో అనుకుంటున్నారు. అసలు ఎన్నికలు పక్కన పెట్టండి, నేను కోరుకుంటుంది మోడీ మీద మచ్చపడితే నాకే బాధ అనిపిస్తుంది, నాకే ఇబ్బంది అనిపిస్తుంది. ఎస్, పన్నెండేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన, పదేళ్లు ప్రధానమంత్రిగా ఉన్నారు, ఇరవై రెండేళ్లు కీలకమైన పదవుల్లో ఉన్నారు.
ఇరవై రెండేళ్ళు
చిన్న విషయం కాదు అది. ఇప్పుడు అసలు నేను ఇంకొక ఐదేళ్ళు నేనే గ్యారంటీ, మూడోసారి కూడా నేనే వస్తాను, మూడు వందల డెబ్బై సీట్లతో వస్తానంటున్నారు. అసలు మూడు వందల డెబ్బై ఎందుకు, నాలుగు వందల డెబ్బై వస్తాయి మీరు కానీ ఇది నిరూపించుకుంటే.
electoral bonds లో అవినీతి లేదనుకుంటే
ప్రజలు మరి మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని నమ్మి మరింత విశ్వాసంతో మూడు వందల డెబ్బై ఎందుకు మా ప్రధానమంత్రి మోడీ గారు మూడు వందల డెబ్బై కాదు నాలుగు వందల డెబ్బై ఇస్తాం, ఐదు వందలు ఇస్తాం. ఇప్పుడు వైఎస్ జగన్ గారు చెప్పినట్టు తెలంగాణ ఆంధ్రాలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు ఎందుకు అని ఆయన క్యాంపెయిన్ చేస్తున్నారు. మోడీ గారు కూడా క్యాంపెయిన్ చేయొచ్చు. మూడు వందల డెబ్బై ఎందుకు? ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో అయింది కేవలం నూట రెండే, ఇంకా నాలుగు వందల నలభై సీట్లు ఉన్నాయి ఎన్నికలు ఆరు ఫేజుల్లో. మరి నాలుగు వందల నలభై మీకే వస్తాయి. ఎందుకనంటే అవి మీరు తప్పని రుజువు చేయండి. ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలే ఇది తప్పు, ఇదిగో మేము విచారణ ద్వారా ఇవి తీసుకొచ్చాం, అలాగే విశ్లేషణలు చేస్తుంది తప్పు, వీళ్ళు వన్ సైడెడ్ గా పక్షపాతంతో వీళ్ళు విశ్లేషణ చేస్తున్నారు, నా ప్రభుత్వాన్ని కించపరచాలని, నా ప్రభుత్వాన్ని రాకుండా చెయ్యాలి, నా పార్టీ ఓడిపోవాలని కోరుకుంటున్నారు, అందువల్ల ఇది కాదు, మా నాకు కా ఇదిగో నేను ఇంత నీతిమంతుణ్ణి, నా ప్రభుత్వం ఇంత నీతిమంతమైన పరిపాలన పదేళ్ల నుండి అందించింది అని ఇప్పుడు అవకాశం వచ్చిందండి. అవకాశాన్ని స్వీకరించి మీరు ప్రజల ముందు పెట్టండి, మీకు బ్రహ్మాండం బ్రహ్మరథం పడతారు.